మరి అన్న మదన్న గారు తెలంగాణ రానికి పార్లమెంట్లో కానీ బయట కానీ పెద్ద గలవెత్తి పోరాడిన ఇవాళ తెలంగాణ వచ్చిందంటే అన్న ఒక పిల్లర్గా ఫైట్ చేసినందుకు ఇవాళ తెలంగాణ వచ్చింది.
అట్లనే అట్లనే కొంత కొంతమందిని సన్మానం, అట్లనే కొంత కొంతమంది మధ్యలో సందర్భంలో
మధు ఆశికన్న ఎక్స్ ఎంపీ గారు, మరి సైదులు గారు ఈ విగ్రహం ఇప్పించినందుకు చాలా సంతోషం.
మొత్తుకుంటారు ఆకలి అవుతుందని.
మా తెలంగాణ గౌడ సంఘం తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా అన్న రమణన్న గారు ప్రతి విలేజ్ ప్రతి డిస్టిక్ తిరుగుకుంటా గౌడ సోదరుల గురించి ఎంతో కార్యక్రమం చేసే రమణన్న గారు, మరి సోదరులు సోదరిమణులు అందరికీ నమస్కారం. చాలా సంతోషం ఇవాళ గ్రామంలో పాపన్న విగ్రహం పెట్టి ఇంత పెద్ద ఎత్తున చేసినందుకు కమిటీకి, గౌడ సోదరులకు, ఈ విలేజ్లో ఉన్న ఈ మండలం ఉన్న గౌడ సోదరులందరికీ నమస్కారాలు.
నెక్స్ట్ మీరే, ఇది ఉంది కదా, నెక్స్ట్ మీరే.
ఇంతకుముందు కూడా పాపన్న గురించి పెద్దలు అందరూ వివరంగా చెప్పారు.
ఎవరొద్దు, టైం లేదు. మీరు
అదేవిధంగా నా పేరు పల్లె లక్ష్మణ్ గౌడ్, నేను గౌడ హాస్టల్ ప్రెసిడెంట్గా ఉన్నాను.
ఇది ఏంటంటే మునులకు నిలయమైన మునిపంపుల.
అదేవిధంగా నేను లేడీస్ హాస్టల్ కూడా, బాలిక హాస్టల్ కూడా పెట్టడం జరిగింది నైన్టీన్ టూ థౌజండ్ సిక్స్లో.
ఇది రాజకీయంగా బలం రానున్న సంవత్సరం గౌడ ఐక్యత చాటాలి. మళ్ళీ మన గ్రామంలో గౌడ జెండా ఎగరేసి నన్ను మీరు పిలవాలి, అప్పుడు ఘనంగా సభ.
మరి అన్న మధు ఆశికన్న అప్పుడు వచ్చి లక్ష రూపాయలు లైబ్రరీకి కూడా డొనేషన్ చేసి పిల్లలకు బాగా చదువుకోవాలి, డిస్టిక్కి వెళ్ళి వచ్చిన పిల్లలకు మంచిగా హాస్టల్ ఉండాలని కోరుతూ అన్న లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి హాస్టల్లో హిమాయత్ నగర్లో నాలుగు వందల బాయ్స్కు మళ్ళీ గర్ల్స్కు రెండు వందలు ఉండే అప్లికేషన్స్ ఏమో పదిహేను వందల డిస్టిక్ వెళ్ళి తెలంగాణ డిస్టిక్ వెళ్ళి రెండు వేలు పదిహేను వందల అప్లికేషన్స్ వస్తుండే.
చంద్రమగౌడ అన్న పేరు ఏమని చెప్పొచ్చా? రెండు నిమిషాలు.
పేదోతల పెన్షన్ సుమారు పదివేల మంది
దానికి సరిపోకుంటే ఉప్పల్లో ఒక ల్యాండ్ తీసుకొని కూడా అది ఐదు అంతస్తు ఐదు అంతస్తులు కట్టి దానికి కూడా గౌడ సోదరులకు డిస్టిక్ వెళ్ళి వచ్చే స్టూడెంట్స్ గురించి కూడా కట్టడం జరిగింది.
రెండు మూడు వందల దేవాలయాలకు జాగరణ ఇచ్చి పేదోడు చనిపోతే దాన సంస్థ ఖర్చులు లేని వాళ్ళకి ముప్పై వేల మందికి ఇచ్చినాము.
దాన్ని చూసి లక్ష్మీనారాయణ అని
మన నియోజకవర్గం
తిప్పర్తిలో
బిహెచ్ఎల్ దగ్గర ఒక councillor half acre land donation చేసిండు నందిగాంలో, అది కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది.
ఇద్దరే లేరుగా, ఇద్దరే. తిప్పర్తి మండలంలో
అదేవిధంగా యాదగిరిగుట్టలో కూడా గౌడ సత్రం కట్టడంలో కూడా
నియోజకవర్గంలో నియోజకవర్గంలో జిల్లాలో
నియోజకవర్గంలో తిప్పర్తి మండలంలో కూడా ఎవరు కూడా
మేమంతా కష్టపడి మధుగాష అన్న కూడా ఐదు లక్షలు అప్పుడు ఇచ్చిండ్రు రూమ్లు, అరవై రెండు రూములు కట్టి మనం పెద్ద ఎత్తున గౌడ సత్రం యాదగిరిగుట్టలో కట్టడం జరిగింది.
లక్ష్మి రాష్ట్రంలో ఎవరు ఇయ్యలేని పదివేల మంది పెన్షన్ పెట్టిన ముప్పై వేల మంది పేదోళ్ళు చనిపోతే దాని
ఇంకా సమయం లేదు. అదేవిధంగా షుగర్ బీపీలు ఉన్న వాళ్ళు కూడా ఇప్పటికే నాలుగైంది.
పెన్షన్ క్యాంప్ అని పెట్టి పాపం చేయాలి.
Thank you అందరికీ ధన్యవాదాలు చెప్తూ ఈ విగ్రహం పెట్టిన గ్రామ సోదరులకు, మహిళలకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తుంటాను. Thank you very much.
Lakshmanarao Goud అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన విగ్రహదాత మాజీ Z P T C Tipparthi, Chandram foundation chairman, Tipparthi మండలంలో, నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ మండలంలో చాలామంది ఒక పదివేల మంది మహిళల పెళ్లిళ్లకు పుస్తలు ఇచ్చినటువంటి ఘనత. అదేవిధంగా ఎక్కడ కాటమే కాటమే గుడి కట్టినా, ఎక్కడ విగ్రహాలు పెట్టినా అన్న ముందుండి సహకరిస్తున్నటువంటి అన్నకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వ్యవసాయం చేసుకుంటూ ఇవాళ ఒక వంద ఎకరాల్లో పంట పండించుకుంటూ గౌడ కులస్తులు ఎక్కడ ఉన్నా, గౌడ కులస్తులకు ఆపద వచ్చినా అర్ధరాత్రి అయినా కూడా ఫోన్ చేస్తే నేనున్నా అని వచ్చేటువంటి మన అన్న తండు సైదన్న గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు రామన్నపేట మండల పరిధిలోని మునిపంపుల గ్రామంలో మరి మునులకు నిలయమైనటువంటి ఈ మునిపంపుల గ్రామ నా అక్క చెల్లెళ్ళు, నా అన్న తమ్ముళ్ళు, మరి పెద్దలు అందరూ కలిసి మన కుల ఆరోగ్య దైవమైనటువంటి మరి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం చాలా శుభసూచకం. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి పెద్దలు గౌరవనీయులు మరి అన్న మధు ఎస్ గౌడన్న గారు, మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఇంకొక సోదరులు మన గౌడ జాతి కోసం ఆర్నిశలు శ్రమిస్తూ మరి ఈ దే రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా, మన దేశంలోనే ఎక్కడ లేని విధంగా ఒక హాస్టల్ వ్యవస్థని మన పిల్లలకి మన వసతి కల్పిస్తూ ఒక చిరస్థాయిలో ఉండిపోయే విధంగా కోట్ల రూపాయల ఆస్తులు అక్కడ దక్కించినటువంటి మన అన్న పల్లె లక్ష్మణరావు గౌడ్ అన్నగారికి, అదేవిధంగా మన ఇంకో సోదరుడు జేరుపోతుల మేకపోతుల రమణ గౌడ్ గారికి, అదేవిధంగా మరి నిత్యం ప్రజల మధ్యలో ఉండి మరి ఒక ఉద్యమకారుడిలాగా మరి జిల్లా వ్యాప్తంగా తిరుగుతూ ముందుకు సాగుతున్నటువంటి మన పబ్బు వీరస్వామి గౌడ్ అన్న గారు, మరి కళ్ళు గీత పనివారాల సంఘం జిల్లా కార్యదర్శి గారు, అదేవిధంగా బొలగోని జయరాములు గౌడ్ గారికి, ముఖ్యంగా ఉద్యోగం చేసుకుంటూ కూడా నా కులాన్ని సేమ్ టైంలో కాపాడుకుంటాననే ఆలోచన ఉన్నటువంటి గొప్ప వ్యక్తి మన సిఐ సోదరుడు నాగరాజ్ గౌడ్ గారికి, అదేవిధంగా ఆలేటు శ్రీనివాస్ గౌడ్ గారికి, మరి అదేవిధంగా పులిపంపుల రాములు గౌడ్ గారికి, చింతకింది అంజయ్య గౌడ్ గారికి, మరి అదేవిధంగా ముఖ్యంగా ఈ కార్య రూపకర్త ముఖ్యంగా నా సోదరుడు ఈ కార్యక్రమ సభాధ్యక్షుడు మరి చంద్రశేఖర్ గౌడ్ గారికి, అన్నిటికంటే ముఖ్యం కమిటీ సభ్యులు, ఈ కార్యనిర్వాహక కమిటీ సభ్యులు
లేకపోతే అధ్యక్షుడు
ఎక్కడుంది అధ్యక్షులు తాళ్లపల్లి దుర్గయ్య గౌడ్ గారికి, తొలసునూరు చంద్రశేఖర్ గారికి, మరి అదేవిధంగా మునిపంపుల గౌడ సంఘం పాలక వర్గానికి మరి ఎవరు కూ కూనూరు అంజయ్య గౌడ్ గారికి, చిత్తలూరు లచ్చయ్య గౌడ్ గారికి, ఉయ్యాల ఎల్లయ్య మల్లయ్య గౌడ్ గారికి, కుక్కడపు స్వామి గౌడ్ గారికి, సద్దల సత్తయ్య గౌడ్ గారికి, కూనూరు అశోక్ గౌడ్ గారికి, కల్లూరు రవి గౌడ్ గారికి, మరి విగ్రహ నిర్మాణ కమిటీ మామిళ్ళ యాదయ్య గౌడ్ గారికి, మామిళ్ళ కుమారస్వామి గౌడ్ గారికి, గుంకుంట్ల గుస్కుంట్ల సత్తయ్య గౌడ్ గారికి, కూనూరు రవి గౌడ్ గారికి, కూనూరు శేఖర్ గౌడ్ గారికి, మామిళ్ళ అశోక్ గౌడ్ గారికి, ఉడతల శ్రీనివాస్ గౌడ్ గారికి, తాళ్ళపల్లి జితేందర్ గౌడ్ గారికి, చిత్తలూరు మల్లేశం గారికి.
అధ్యక్షుడు
మరి వీరందరి పేర్లు నేను ఎందుకు చదువుతున్నంటే ఈ పదిహేను ఇరవై రోజుల నుంచి వీళ్ళెంతో కష్టపడి మరి కార్యరూపాన్ని దాల్చి మన సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం ఏర్పాటు చేయడం కోసం వాళ్ళ వంతు కృషి చేస్తూ మరి ఆర్థిక సాయం తీసుకొస్తూ మరి ఈరోజు మరి సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మీ అందరి తరపుకెళ్ళి కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఈ రామన్నపేట మండల సర్పంచులకు, ఎంపీటీసీలకి, మిగతా ప్రజా ప్రతినిధులకి, మన కుల సంఘ నాయకులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మునుపంపుల నా గౌడ అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి, పెద్దలకి, చిన్నారులకి, మిత్రులకి, అదేవిధంగా మండల ప్రజలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అనే వ్యక్తి ఇవాళ కాదు, మనకు నాగరికత తెలవని రోజుల్లో, అంటే సుమారు మూడు వందల యాభై అరవై సంవత్సరాల క్రితం కూడా మరి అంత చైతన్యంతో మరి ఒక గౌడ కులంలో పుట్టి గీతా కార్మికుడిగా పుట్టి మరి ఇంత పెద్ద కార్యరూపాన్ని దాల్చి ఇవాళ దేశ చరిత్రలో నిలిచిపోయింది.
ఎమ్మటే కరెక్ట్ అయింది.
మనందరం కూడా ఒకటి ఆలోచించాలి, మన ఆనాడు నాగరికత లేదు, మరి ఇవాళ నాగరికత ఉన్నది. మనం ఆర్థికంగా ఉన్నాం, రాజకీయంగా ఉన్నాం, అన్ని రంగాల్లో ఉన్నాం, కానీ మనలో ఐక్యత లేదు. దయచేసి మనందరం కూడా రాబోయే ఎన్నికల్లో గౌడా బిడ్డ పోటీ చేసినప్పుడు ప్రతి ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వండి, బీసీ బిడ్డ పోటీ చేసినప్పుడు రెండో ప్రాధాన్యత ఇవ్వండి. మీరు ఐక్యంగా ముందుకెళ్ళండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీని అన్ని వర్గాల పేద ప్రజలను కలుపుకొని ముందుకెళ్ళండి. రాజ్యాధికారం మనది. ఇవాళ మనం ఒక్కసారి ఈ జిల్లాలో, రాష్ట్రంలో చూసుకుంటే వన్ టూ త్రీ పర్సెంట్ ఉన్నోళ్ళు వందల సంఖ్యలో ఎమ్మెల్యేలు, మంత్రులు.
మనం సుమారు యాభై యాభై ఐదు శాతం ఉన్న బీసీలం మరి ఏ స్థాయిలో ఎక్కడున్నామో ఎంతో రాష్ట్రం మొత్తం ఆలోచించవలసిన అవసరం లేదు. నల్లగొండ జిల్లా ఉమ్మడి పాత జిల్లాని ఆలోచించండి. ఒక్కరికి వచ్చింది ఆలేర్ల బీసీకి, మిగతా వాళ్ళందరూ ఎవరు? మీరెందుకు ఆలోచించడం లేదు? అది తప్పు వాళ్ళది కాదు, మనది. మనలో చైతన్యం వచ్చినప్పుడు ఏదైనా సాధించవచ్చు. మన కాడో చెడ్డ గుణం ఏముందంటే మనోడు ఎదుగుతుంటే కాలు బట్టి గుంజే ప్రయత్నం చేస్తారు. దయచేసి ఎవరు కూడా మనోడు మన శత్రువైనా సరే మనోడు నిలబడ్డప్పుడు ఓ సర్పంచో, ఎంపీటీసో, జడ్పీటీసో, ఏదో ఒక వార్డు మెంబరో, ఎమ్మెల్యే నిలబడ్డప్పుడు మన వంతు సహకారం చేయాలి, మన ఓటు వేయాలి. మన ఓటు దంటకు అన్ని కులాల మన మిత్రులందరినీ కలుపుకొని మనం గెలిపించే కార్యక్రమం చేస్తే వాళ్ళు పోటీ చేయడానికి కూడా భయపడతారు. మనలో చైతన్యం లేనప్పుడు ఒక్కసారి మనం సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారిని ఒకరి ఆదర్శంగా తీసుకున్నాం. అన్ని సంవత్సరాల క్రితం మరి వారు సుమారు పన్నెండు మంది సైన్యంతో లాస్ట్కు పది పన్నెండు వేల సైన్యాన్ని తీసుకొని మనం భువనగిరి కోటను వెళ్ళిందంటే ఆ రోజుల్లో మనం ఎంత చేతగానంలో ఎంత దద్దమలో ఒకసారి ఆలోచించండి. మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? ఇంత నాగరికత పెరిగి మనలో చైతన్యం లేదు. ఖచ్చితంగా మనం చైతన్యం చేసుకోవాలి. ఎందుకంటే అరే గా సైదులు గౌడ్ గెలిస్తే నాకేం వస్తుంది అనేది కాదు. సైదులు గౌడ్ గెలిస్తే మీరు గెలుస్తారు, మీరు గెలిస్తే మీ కిందోళ్ళు గెలుస్తారు. ఒక చైతన్యం స్టార్ట్ అయింది. ఇలా మీరు ఏదన్నా పైరవ చేసుకోవాలంటే మనకెవ్వడు ఉండడు. ఓట్లు వేసేటప్పుడు మాత్రం కేసులలో మనమే అన్నిట్లో మనమే ఉంటాం ముందల. మనకేదన్నా పని చేయాలంటే ఎవరు ఉండరు. మీరు ఒక్కసారి ఆలోచించండి. మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ తర్వాత మనకి నల్లగొండ జిల్లా వాసి బొమ్మగోని ధర్మగి భిక్షం గౌడ్ గారు మన నల్లగొండ జిల్లా వాసే కాదు, ఈ రాష్ట్రంలో దేశంలో పేరుగాంచినటువంటి గొప్ప వ్యక్తి. నేను ఈ సందర్భంగా చెప్తున్నా, మనం సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్తో పాటు ధర్మభిక్షం గౌడ్ గారి విగ్రహం కూడా మొదటి వార్షికోత్సవానికి మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీకు దాతలు ఖచ్చితంగా వస్తారు. ఇవాళ నేను డబ్బులు ఎక్కువ ఈ విగ్రహాలకు ఇస్తలేను. ఎక్కడ మన కంఠమహేశ్వర స్వామి, సురమాంబ తల్లి, రేణుకా ఎల్లమ్మ తల్లి, వనమైసమ్మ తల్లి దేవాలయాలు కట్టిస్తే సుమారు వంద నూట యాభై దేవాలయాలకు నేను ఆర్థిక సాయం అందించిన. ఎక్కడ విగ్రహాలు పెట్టినా కూడా నేను నా సహకారం అందిస్తున్నా. డబ్బులు ఎక్కువే కాదు, చైతన్యం రావాలి మనకి. మనతో పాటు ఎస్సీ ఎస్టీ బీసీని కలుపుకొని పోయి రాజ్యాధికారంగా ముందుకు సాగాలి, ఆర్థికంగా ముందుకు సాగాలి. సాగినప్పుడే మన రేపు మన భావితరాలకు బాట వేసిన వాళ్ళం అవుతాం.
ఎన్ని చేసినా కూడా మనకు చైతన్యం రావట్లేదు. కానీ ఈ మధ్య కాలంలో కొంత చైతన్యం వస్తుంది. మరి నిజంగా ధర్మభిక్షం గౌడ్ గారు నాకు తెలిసి ఎంపీగా పోటీ చేసి ఒక పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితం మూడు వందల అరవై మూడు వందల ఎనభై గుర్తులు ఉంటే ఎతికి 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 మరి ధర్మభిక్షం గౌడ్ గారిని గెలిపించారు. ఆ గొప్పతనం ఎవరిది? ధర్మభిక్షం గౌడ్ గారిది కాదు, మనది. మరి అప్పుడు అంత చైతన్యం ఉన్నది. వారు ఉద్యమ నాయకుడు కదా, పేద ప్రజ కళ్ళు గీత కార్మికులకు కానీ ఎనలేని సేవ చేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి మనకు ఒక ప్రజాప్రతినిధిగా ఉండాలనే ఆలోచనతోటి మరి ఆ రోజు గెలిపించుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై రెండులోనే నల్లగొండ ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిండు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచించవలసిన అవసరం ఉంది. అంతేకాదు మరి జిల్లా వ్యాప్తంగా ఎక్కడ ధర్మభిక్షం గౌడ్ గారి విగ్రహం ఏర్పాటు చేసినా, ఎక్కడ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి విగ్రహం ఏర్పాటు చేసినా, ఎక్కడ కంఠమహేశ్వర స్వామి దేవాలయం ఏర్పాటు చేసినా నా వంతు సహకారం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మన అందరం చైతన్యంగా ముందుకు సాగాలంటే ఈరోజు ఒకసారి చూస్తే అంబేద్కర్ గారిది కానీ జయంతి వర్ధంతి కార్యక్రమాలు జరిగే సందర్భంలో అందరూ ఐక్యంగా ఉండి వారున్న సమస్యలని వెలిబుచ్చుకుంటారు. మనకు కూడా ఆ దేవాలయం ద్వారానో లేదా ధర్మభిక్షం గౌడ్ గారి వర్ధంతి జయంతి సందర్భంగానో, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వర్ధంతి జయంతి సందర్భంగానో మనందరం ఐక్యమై వారి స్ఫూర్తిని ముందుకు తీసుకొని వారి ఆశయ సాధన కోసం మనందరం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు నాకు నిజంగా బాధ అనిపిస్తుంది. నేను ఇక్కడ ఉన్న మదన్నని మీరు తెలంగాణ ఉద్యమం కూడా చూసిర్రు. అంత పెద్ద ముఖ్యమంత్రి ఉన్నా కూడా don't care అని ఎదిరించి నా వాయిస్ నాది, నా తెలంగాణ ప్రజలు నాది, నాది పార్టీలకు అతీతంగా కాదు, నా బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరగకుండా మరి పార్టీ ఏదైనా తెలంగాణ ఉద్యమం కోసం మొట్టమొదటిగా వ్యతిరేకించిన వ్యక్తి మన మదన్న. తెలంగాణ నా పార్టీ వేరు, నాకు తెలంగాణ రావాలే, నేను ఆ ఉద్యమానికి సహకరిస్తానే మాట్లాడి ముందుకు పోయినటువంటి వ్యక్తి మన మదన్న. నేను అనుకున్న ఈ మధ్యకాలంలో అరే బీసీ వాదం వస్తే మరి అన్నకు ముఖ్యమంత్రి పదవి వస్తేట్టుంది అనుకున్నా. కానీ ఇవాళ చెప్పుకోవాలంటే సిగ్గుచేటు. ఇవాళ అక్కడ పోటీ చేసినప్పుడు ఎల్బీ నగర్లో అందరు ఒకటే, అన్ని పార్టీలు, మనకు మాత్రం చైతన్యం లేదు. ఒక్కసారి ఆలోచించాలి, అంతటా గెలిచింది కాంగ్రెస్. మరి మదన్న ఒక రాష్ట్ర స్థాయిలో మరి ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి, బడుగు బలహీన వర్గాల కోసం నువ్వు ఎక్కడ కూడా ఎవరికి భయపడకుండా నిర్మోహమాటంగా మన కులం గురించి కానీ, బీసీల గురించి కానీ, ఎక్కడైనా ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి కానీ ముక్కుసూటిగా మాట్లాడేటువంటి వ్యక్తి మరి మధుయాష్కీ గౌడ్ అన్న గారు.
మదన మదన మా సుధీర్ రెడ్డిది ఈ ఊరే. మన ఈ ఊరు నుంచి మన గౌడ్స్ రెండు వందల యాభై.
మంది దాకా రామంతపూరు ఎల్బీ నగర్లో ఉంటారు, మనోళ్ళు ఉంటారు.
మరి అలాంటి వ్యక్తికి ఒక ఉన్నత పదవి ఉంటే మనందరికి కూడా భరోసా, పార్టీలు కాదు.
కాబట్టి ఈ ఊరికి మనం ఒక్కసారి పోతే మనల్ని దగ్గర రిసీవ్ చేసుకోలే, పట్టించుకోలే, ఆయన ఒక్క రూపాయి కూడా అడగలే.
అరే మన మదన్న ఉన్నాడు, మనకి ఏదో రకంగా ఇది ఉంటుంది అనేసి మనకి ఇది ఉంటుంది.
కాబట్టి మనం ఈడ పెట్టినటువంటి ప్రెస్లో వస్తే రేపు ఆయనకు అర్థమైపోతుంది, నా ఊర్లో పోయి మీటింగ్ పెట్టానట్టు అది మీట్ మాట్లాడాడు.
ఇవాళ మనకి ఎక్కడ కూడా ఆ పరిస్థితి లేకుండా పోయింది. ఈడ బూర నరసయ్య గౌడ్ పోయిండు, బూడిద భిక్షమయ్య గౌడ్ పోయిండు, అన్న లేడు, నాలాంటి వాళ్ళు లేదు. మనని ఎట్లా అనగదొక్కుతుర్రో మీరు ఒక్కసారి ఆలోచించాలి. మీ గ్రామం నుంచే చైతన్యం తీసుకురావాలి. రేపు స్థానిక సమస్యలలో సర్పంచ్ నిలబడ్డ మనోడు, ఎంపీటీసీ నిలబడ్డా, జెడ్పీటీసీ నిలబడ్డా, కౌన్సిలర్ నిలబడ్డా, వార్డు మెంబర్ నిలబడ్డా, నిజంగా మనకు చీము నెత్తురు ఉంటే మనోడికి ఓటేయాలి, మన శత్రువు అయినా సరే. మీ అందరూ కూడా నేను దయచేసి కోరుకునేది అదే. మళ్ళీ మనోడిని సర్పంచ్, ఎంపీటీసీ, ప్రజాప్రతినిధులు గెలిపించుకోండి. మళ్ళీ మదన్నాన్ని తీసుకొచ్చి మంచిగా సంబరాలు చేసుకుందాం. మీ గ్రామం నుంచే చైతన్యం స్టార్ట్ చేద్దాం. అదేవిధంగా మనందరం కూడా అసలు ఏం మర్చిపోతున్నాం అంటే, పక్కన రెడ్డి అని పెట్టుకుంటాడు, ఇంకొక ఆయన రావు అని పెట్టుకుంటాడు, అందరు పెట్టుకుంటారు. మనంగా మన పిల్లలకు మనం గౌడ్ అని పెట్టాం. దయచేసి మన పిల్లలకు పేరు పక్కన గౌడ్ అనే పెట్టే కార్యక్రమం తీసుకోండి. నేను ఎందుకు చెప్తున్నంటే పక్కన గౌడ్ అనేది ఒక గర్వం. నాకు నిజంగా ఎవరన్నా పేరు పెట్టి పిలిస్తే కొంచెం ఇది అనిపిస్తుంది. సైదులు అంటే, సైదులు గౌడ్ అంటే నాకు కొంచెం గర్వంగా ఉంటుంది. నిజంగా ఈ గౌడ కులంలో పుట్టినందుకు, నేను నిజంగా ఓ బీసీగా పుట్టినందుకు నేను గర్విస్తున్నాను. నేను అనేక సమస్యలతోటి ముందుకు పోతున్నాను. ఎందుకంటే నేను ఎదుగుతున్న సైదులు గౌడ్ ఎదుగుతుండు, నన్ను అనగదొక్కాలని నా మీద ఎన్నో కేసులు ఎన్నో చేసినా కూడా నేను don't care అనేసి ముందుకు పోతున్నా. ఎక్కడ ఎవరికి భయపడను, తలంచను, తప్పు చేయను. ఎందుకంటే నాకు ఈ తిప్పర్తి మండల ప్రజల ఆశీస్సులు, నల్లగొండ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు, ఈ జిల్లా ప్రజల ఆశీస్సులు నాకు ఎప్పుడు కూడా ఉంటాయి. నిత్యం నేను ప్రజలకు సేవ చేయడే ధ్యేయంగా ముందుకు సాగుతాను. నిజంగా ఈరోజు మీ మునిపంపుల గ్రామంలో మీ మధ్య సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తూ, అంతకు మించి మన ముఖ్య అతిథి మదన్న మనకు టైం ఇచ్చి ఈరోజు రావడం చాలా శుభసూచకం. మరి మదన్న కూడా మీ అందరి తరఫుకెళ్ళి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మదన్న టైము ఈరోజు పదకొండు గంటలకు ఉన్నది. మరి అయినా సరే, లేట్ అయినా సరే, మరి ఇంకా ఉదయం వస్తే ఇంకా బాగుండేది, లేట్ అయినా సరే చాలా శ్రమతో మీరు అందరూ ఓపిక బట్టి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మనకు సహకరించి మనం వెన్నంటుండి ఎక్కడో తిప్పర్తి నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం అయిన నకిరేకల్ నియోజకవర్గం రామన్నపేట మండలం మునిపంపుల గ్రామానికి సహకరించినటువంటి సైదులన్న గారికి మా కల్లుగీత గౌడ పారిశ్రామిక సహకార సంఘం నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎక్కడ బీసీ బిడ్డకు ఆపద వచ్చినా ఫోన్ చేయగానే స్పందించే గుణం ఉన్నటువంటి సైదులన్న ఇంకా భవిష్యత్తులో కూడా మా ఊరికి అండదండగా ఉండాలని, ఏ ఆపద వచ్చినా మా ఊరు నుంచి ఎప్పుడు వచ్చినా మాకు సహకరించాలని కోరుకుంటూ ఈ విగ్రహాన్ని సహకరించినటువంటి అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వర్గం అదేవిధంగా విగ్రహ కమిటీ సభ్యులందరూ కూడా ఉంటాయి, ఎవరు పోకూడదు. దీని తర్వాత అక్కడ భోజన సదుపాయం ఉంది. అందరూ కూడా ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత భోజనం చేసి వెళ్ళాలని కోరుకుంటూ కమిటీ సభ్యులందరూ కూడా వేదిక దగ్గరికి రావాలి. అన్నగారిని సన్మాన కార్యక్రమం ఉంటుంది. చివరగా ఒక రెండు నిమిషాలు మన ఊరు బిడ్డ పనివారుల సంఘం జిల్లా కార్యదర్శి పప్పు వీరస్వామి గారు రెండు నిమిషాలు వారు మాట్లాడాల్సిన కోరుతున్నాం.
ఒక్క నిమిషం, వన్ మినిట్.
ఒక్క రెండు
కామ్రేడ్స్, నేను అది మునిపంపుల గీత పని వాళ్ళ సంఘం ఉమ్మడి జిల్లా కార్యదర్శిని, రాష్ట్ర గీత పని వాళ్ళ సంఘం ఉపాధ్యక్షుడిని. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఇవాళ ఈ మునిపంపుల గ్రామం నుండి నల్గొండ పోయి రాష్ట్ర లెవెల్లో పెరిగి సంఘానికి నాయకత్వం వహిస్తుందంటే అది ముఖ్యంగా ధర్మభిక్షం గారి సెలవు వల్లనే.
కింద పెట్టేద్దాం. దుర్గమ్మ ఇట్రా.
ఎందుకంటే మునిపంపుల కాడ ధర్మభిక్షం గారు స్టార్టింగ్ చేసినప్పటి నుంచి కూడా నేటి వరకు కూడా గీతా కార్మిక అర్రాజు విధానికి వ్యతిరేకంగా పోరాటం చేసి మన తల్లిదండ్రులు తాళ్ళెక్కి రకాలు కట్టలేకపోతే కూడా బండలు పెట్టినటువంటి పరిస్థితుల్లో ధర్మభిక్షం గారు ముంగట ఉండి వాళ్ళని ఎదిరించి పోరాటం చేసినటువంటి వ్యక్తి ధర్మభిక్షం గారు.
లైవ్ యూట్యూబ్ చేస్తా ఈ రోజు సాయంత్రం కన్నా, ఈ రోజు ఈ రోజు రావు, ఈ రోజు కానీ రేపు ఉదయం అయితే వీడియో పెడతా, నెంబర్ చెప్పండి.
ధర్మభిక్షం గారి గురించి కూడా మనం ఈ సమావేశంలో మాట్లాడుకోవాల్సిన అవసరం చాలా ఉంది.
నేను గవర్నమెంట్ హెడ్ మాస్టర్నే కానీ ఈ ఊరే కానీ
ఎందుకంటే ఈ వంద సంవత్సరాల కాలం నుండి ధర్మభిక్షం గారు ఏ విధంగా ఏ కార్యక్రమాలు తీసుకుంటే ఇవాళ మనం వారి మన తల్లిదండ్రులు చదివి ఇవాళ మనం ఈ ఈ మాత్రంగా రాజకీయ నాయకులమైనాం.
ఒక ఇంకోటి టైప్ చేయండి.
తండ్రు సైదులు గౌడ్ గారి తండ్రి తండ్రు జానయ్య నాకు గురువు, మా అమ్మడి గీత పని వాళ్ళ సంఘానికి నాయకత్వం పనిచేసిండు.
మీ పేరు మీదా ఇది?
అదేవిధంగా మధుయాస్కి గారి గౌరు తండ్రి గారు కూడా గీత పని వాళ్ళ సంఘంలో పనిచేసిండు.
మీదా ఇది?
అప్పుడు దాదాపు అమెరికాలో ఉన్నాడు మధు మధుయాస్ గారు.
శంకర్ గౌడ్, శంకర్ గౌడ్.
అదేవిధంగా నల్లగొండ హాస్టల్ ఓపెన్ చేసినప్పుడు కూడా మా నాయకత్వంలో, ధర్మభిక్షం గారి నాయకత్వంలో గొల్లగూడెం సొసైటీ ద్వారా నలభై వేల రూపాయలు ఇచ్చి ఫస్ట్ మేము భూమి కొని అక్కడ ఓపెన్ చేయించడం జరిగింది. అందుగురించే గీత పని వాళ్ళ సంఘాన్ని గురించి, ధర్మభిక్షం గారి గురించి చాలా మాట్లాడేవాడు అవకాశం ఇస్తానని చెప్పి నేను నా సొంత ఊరికి వచ్చి నేను మాట్లాడటానికి అవకాశం వస్తుందని అడగాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది. అందుగురించే ఇవాళ అరవై నాడు ఆనాడు అరవై ముస్తాదులు ఉంటే ఇవాళ ఎనభై ముస్తాదులు అయినాయి. ఇవాళ మన సొసైటీలో ఇంతమంది ఇవాళ చదువుకొని రాజకీయ నాయకులైనాం, పోలీసులు అయినాం, ఇవన్నీ ఎవరి పుణ్యాలు అయినాయి? ఇవాళ మన తల్లిదండ్రులు ఆనాడు దానికి వ్యతిరేకంగా పోరాటం చేసినట్టు ధర్మభిక్షం గారి నాయకత్వం వల్లే ఇవాళ మన కుటుంబాలు, మన పెద్ద ఇవాళ రాజకీయ నాయకులు, డాక్టర్లు, పోలీసులు ఇవన్నీ అవడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా munipampula గ్రామంలో ధర్మభిక్షం గారి విగ్రహాన్ని ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. సొసైటీ వాళ్లకు ఖచ్చితంగా దాని గురించి ఏ విధమైనటువంటి అపోహలు పెట్టుకోకుండా అది చేయాల్సి ఉండే, ఇప్పుడే చేయవలసి ఉండే. ఎక్కడైనా ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు ఎవరైనా కూడా వేములకొండ కానీ, చౌటుప్పల కానీ, ఇంకెక్కడే కానీ ధర్మభిక్షం గారి ఫోటో, అదే విధంగా ధర్మభిక్షం గారి విగ్రహం, అదే మన ఇప్పుడు ఈ విగ్రహం రెండు కలిపి పెడుతున్నారు.
మళ్ళీ ఇంకో ఈరోజు చేస్తాను.
ఎందుకంటే ఎవరిని కించపరచొద్దు. ధర్మభిక్షం గారిని మనకెందుకు ఈ వంద సంవత్సరాల కాలంలో వారు చేసిన సేవల వలన ఇవాళ మనం ఇవాళ ఉన్నామని చెప్పి మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి.
నాది రమేష్ సార్ స్టడీ సెంటర్ అని మామూలుగా ఇరవై ఐదు వేల సబ్స్క్రైబర్స్ ఉంటుంది. నాది ఎడ్యుకేషన్
ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. సరే, ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ, మీ కమిటీ వారికి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తా ఉన్నాను.
ఇదే నా నెంబర్. ఓకే, పంపిస్తాను.
నాకా ఓ అరుణు, అరుణ అరుణో ఒక ఫోటో ఆడే కొట్టురే
ఊరే వలిగొండ మండలంలో పైల్వాన్ హెడ్ మాస్టర్, గవర్నమెంట్.
పట్టుకున్నా. Okay right.
అంటే ఊరు కార్యక్రమం మన మన కార్యక్రమం అని చెప్పేసి
వీరస్వామి గారు మంచిగా పదవులను పాస్ చేసిండు. ధర్మభూషణ్ గారి విగ్రహం కొన్ని రోజులనే నేను పెట్టగలుగుతున్నా. నా కాన్స్టిట్యూన్సీ నేనే పెడతా అనుకున్నాను.
అంటే జస్ట్ వస్తుంది
విషయం గారి విగ్రహం అలా నేనే పెడతా, ఫస్ట్ నేనే స్థాపిస్తాను. నేను మనం చేస్తున్నా. ధర్మభూషణ్ గారి విగ్రహం నేనే పెడుతున్నా.
అందరికి ఏరిపోయారు, అందరికి ఏరిపోయారు మైసే, అందరికి ఏరిపోయారు.
ధర్మభూషణ్ గారి విగ్రహం నేనే పెడుతున్నా.
ఉన్నాయి ఇంకా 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 రెండు ఉన్నాయి చూడు.
కుంభంలో గ్రామంలో నేను పునూరు రామలో ముప్పై సందర్భం నేను విగ్రహం పెడతాను.
ఎవరికి అని ఇస్తారా? ఇంకా రెండు ఉన్నాయా చూడు.
విగ్రహం స్థాపిస్తాను. నేను మనం చేస్తున్నాను.
ఓకే రైట్. ఇక వారి అన్నం తిన్నా, మరి అన్నం తిన్నా మరి
ముత్తయ్య గౌడు స్పాన్సర్ అయ్యాడు కాబట్టి ముత్తయ్య గౌడ్కు ధన్యవాదాలు గౌడ సంఘం తరఫున.
ర్యాలీ కూడా అవన్నీ పంపిస్తలే, అది మొత్తం ర్యాలీ తీసింది
వాళ్ళు అరవై డెబ్బై ఏళ్ళు కొట్టాలి.
కొడుతూనే ఉంటు కొడుతూనే ఉంటు కొట్టి. Okay okay.
మాదిగాస్ కన్న గారితో ఒక గ్రూప్ ఫోటో దిగాలనుకుంటున్నా. సైదులన్న ఒక గ్రూప్ ఫోటో. కమిటీ సభ్యులు, పాలకవర్గం, నిర్మాణ కమిటీ సభ్యులు సభ్యులందరూ కూడా ఇక్కడికి రావాలి. మాదిగాస్ కన్న తోటి, సైదులన్న తోటి గ్రూప్ ఫోటో అందరూ కూడా రావాలి. కూడా.